ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి కొత్తపేట సోమాజిగూడ మరియు ఖమ్మంలో తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసు రోజు రోజుకు తీవ్రతరమవుతోంది తన దగ్గర పనిచేస్తున్న మహిళా కొరియోగ్రాఫర్ పై ఆయన లైంగిక దాడి చేశారని ఫిర్యాదు అందడంతో జానీ మాస్టర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు జానీ మాస్టర్ కేసుపై సినీ రాజకీయ ప్రముఖులు సైతం రియాక్ట్ అవుతున్నారు అటు ఈ ఇష్యూపై డాన్సర్లు కూడా రెస్పాండ్ అవుతున్నారు న్యాయం వెంటే ఉంటామంటున్నారు తాజాగా డాన్సర్ రాము జానీ మాస్టర్ కు మద్దతుగా నిలిచారు నర్సింగి పోలీస్ స్టేషన్ కు వచ్చిన ఆయన మాట్లాడారు జానీ మాస్టర్ ఆ అమ్మాయిని బయటకు రాలేదు ఇప్పుడు మాత్రం ఎందుకు బయటకు వచ్చి ఇలాంటి ఆరోపణలు చేస్తుందని ప్రశ్నించాడు న్యాయం వైపు ఉంటామని జానీ మాస్టర్ వర్షన్ కూడా తెలిస్తే కానీ ఏం జరిగిందో చెప్పలేమని అన్నారు అంతేగాక ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారని చెప్పారు ఇప్పుడు చేయడానికి ఇదంతా సరే ఆయన మీద అందులో మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ అంటే థర్టీ పర్సెంట్ ఆయన తరపు ఉండకపోవచ్చు అందరు ఉండరు అని తన ఎన్నికలనే ఉన్నారు కాకపోతే అంటే అసలు వాళ్ళు బయటికి రారు నేను ఇక్కడ మాట్లాడేవాల్సి అవసరం లేదు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను ఫాల్స్ కేస్ అంటే తెలుస్తారా నిజ నిజాదం అరే నేను మీకు మాట్లాడుగుతాను నేనే చెప్తాను ఇప్పుడు అయ్యింది అనుకో ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి అవుతుంది త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు బెదిరింపులకు పాల్పడ్డ బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా నేను ఇండస్ట్రీ అది ఇండస్ట్రీ మీతో కాకపోతే పది సార్లు చెంపదెబ్బ ఓకే అది జాబ్ కాదు అది ఇప్పుడు కొరేగాపారంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటది ఆ ఫోర్ డేస్ వరకు రియల్స్ ఉంటదాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు రియల్స్ వేరే మాస్టర్ దగ్గర రియర్స్ వెళ్ళిపోవచ్చు అందరికి ఛాన్స్ ఉంటది అట్లా అట్లా డాన్సర్ల పట్ల వివక్షత చూపించాడు మాస్టర్ కాట్ల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు ఒక వైపు కూడా యూనియన్ ఓకే ఫేక్ న్యూస్ యూనియన్ నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా ఆ ఆడియో కాల్ లో బెదిరిస్తున్నారు ఏమని డాన్సర్ నోరు గానీ లేకపోతే మాస్టర్ నొక్కే ప్రయత్నం చేస్తున్నారు సమయం వస్తుంది చెప్తారు కదా ఆయననే చెప్తారు కదా ఇప్పుడు మీడియా ముందు ఈ రోజు కూడా కోట్లు తెలియపరుస్తారు కదా అప్పుడు నిజ నిజాలు బయటకు వచ్చేస్తాయి కదా అప్పటి వరకు కొంచెం తరుగు జరుగుంటే ఆ రోజే చెప్పేది అమ్మాయి ఇన్ని రోజులు ఎందుకు ఆపేస్తుంటాను తన ఎందుకు నడిపిస్తున్నారు కాబట్టి తన ఎవరు నడిపిస్తు ఎవరు నడిపిస్తున్నారంటే పేరు చెప్పం ఎట్లా చెప్తారు మాకు చెప్పాలి తెలుసు చెప్తే తెలుస్తుంది కదా మీరు ఎవరు అసలు మీరు ఎక్కడ ఎక్కడ చేస్తున్నారు డాన్స్ ఎవరితో నేర్చుకో జాని మాస్ జాని మాస్ అట్లా ఏమి ఉండదు ఒక యూనియన్ ఉంటది అంటే సభలు ఉంటారు అన్ని ఉంటాయి మా సంస్థ వేరు మా డిపార్ట్మెంట్ అంటే వేరు అటు కొరియోగ్రఫర్ సందీప్ మాస్టర్ భార్య కూడా ఈ విషయంపై స్పందించారు కొంతమంది అమ్మాయిలు కావాలనే లాలోని లొసుకులు తెలుసుకుని ఇలా కొందరిని డీఫేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారన్నారు త్వరలోనే అసలు విషయం ప్రజలకు తెలుస్తుందని న్యాయం గెలుస్తుందన్నారు సో బేసిక్గా నేను చాలా మంది అమ్మాయిల గురించి వీడియో చేస్తున్నాను ఆ అత్యాచారం జరిగిన అమ్మాయిలకి న్యాయం జరగాలని సో ఎవరైనా ఆడపిల్లల్ని అబ్యూస్ చేసి ఆడపిల్లలతో తప్పుగా ప్రవర్తించిన వాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా శిక్ష పడాలి చట్టం దృష్టిలో అందరూ సమానమే ఎంత పెద్ద వాళ్ళనైనా వాళ్ళని వదలకూడదు అలాగే ఈ సెక్షన్ల పేరుతో ఓవర్ స్మార్ట్నెస్తో ఇప్పుడు జరుగుతున్న బయట మగవాళ్ళపై ఉన్న ఈ క్రైమ్ రేట్స్ని ఉద్దేశించి ఒక మగవాడు కష్టపడి సంపాదించుకున్న కెరియర్ని దెబ్బ కొట్టాలి అని ఓవర్ స్మార్ట్గా ఉన్న వాళ్ళని కూడా ఖచ్చితంగా అలాగే శిక్షించాలి ఒక మనిషి గురించి ఒక ఆరోపణ వచ్చిన వెంటనే దాని వెనుక ఎంత నిజం ఉంది అవాస్తవం ఉంది రెండు వైపులా విన్నప్పుడే మనం జడ్జ్మెంట్ చేయాలండి అంతేగాని ఒక పొజిషన్ లో ఉన్నాడు కదా అని చెప్పి తన పొజిషన్ని మన వ్యూస్ కోసము మన ఇంటర్వ్యూస్ కోసం అంటే తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరిని వదలకూడదు ఖచ్చితంగా నిజం అనేది బయటకు వస్తుంది చట్టం దృష్టిలో అందరూ సమానమే నిర్మాత సి కళ్యాణ్ కూడా జానీ మాస్టర్ కు సపోర్ట్ చేశారు ఆయన వెనకాల పెద్ద కుట్ర జరుగుతోందని అన్నారు ఇలాంటివి జరిగితే ముందుగా ఇండస్ట్రీలో ఫిర్యాదు చేయాలి ఇక్కడ అన్యాయం జరిగితే పోలీసుల దగ్గరకు వెళ్ళాలి కానీ ఏవేవో అనేస్తున్నారు లవ్ జిహాద్ అంటున్నారు ఇవన్నీ ఓ మనిషిపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో ఆలోచించండి అని అన్నారు ఏం జరిగిందో తెలీదు ఎవరు చెప్పేది నిజమో తెలీదు న్యాయం ఎవరి వైపు ఉంటే వారు గెలవాలి వారికి న్యాయం జరగాలి పోలీసులు కోర్టు నిజా నిజాలు చెప్పాలి అప్పుడే ఎవరేంటనేది ప్రజలకు తెలుస్తుంది ఏమంటారు కామెంట్స్లో చెప్పండి